Hello friends, welcome back to our channel. అత్తను అల్లుడు పెళ్లి చేసుకోవడం హాట్ టాపిక్గా మారింది. ఇది కలికాలం. ఈ కాలంలో ఏదైనా జరగచ్చు. ఇలాంటి సంఘటనలు ప్రజలు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ కలికాలంలో నోటికి వచ్చినట్లు మాట్లాడడమే కాకుండా మనసుకు నచ్చినట్లు ప్రవర్తించడంతో చిత్ర విచిత్ర సంఘటనలు చూడాల్సి వస్తోంది. కూతురితో కాపురం చేసిన వ్యక్తి ఆమె తల్లిని రెండో పెళ్లి చేసుకోవడంతో అందరూ బిత్తరపోయారు. ఇలాంటి సంఘటన విదేశాల్లో అయితే ఓకే, కానీ ఇలాంటి ఘటనే బీహార్లో జరగడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఓ వ్యక్తి తన భార్య కన్నా తల్లిని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఘటన బీహార్లో చోటు చేసుకుంది. భార్య చనిపోవడంతో ఆ వ్యక్తి తన అత్తగారిని ప్రేమించి అతని మామను ఒప్పించి ఊరందరి సమక్షంలో పెళ్లి చేసుకున్న ఘటన బీహార్ బంకాలోని ఛత్రపాల్ పంచాయతీలోని హీర్మోతి గ్రామంలో చోటు చేసుకుంది. హీర్మోతి గ్రామానికి చెందిన సికందర్ యాదవ్ అతని అత్త గీతాదేవి అందరి సమక్షంలో పెళ్లి చేసుకుని వేరుగా కాపురం పెట్టారు. గీతాదేవి అనే మహిళను దిలేశ్వర్ దర్వే అనే వ్యక్తి వివాహం చేసుకున్నాడు. దిలేశ్వర్ గీతాదేవి దంపతులకు ఒక కుమార్తె ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం దిలేశ్వర్ గీతాదేవి దంపతులు వారి కుమార్తెను సికందర్ యాదవ్కు ఇచ్చి వివాహం జరిపించారు. గీతాదేవి కుమార్తెను పెళ్లి చేసుకున్న సికందర్ యాదవ్ ఆమెతో చక్కగా కాపురం చేశాడు. అయితే దురదృష్టవశాత్తు సికందర్ యాదవ్ భార్య అనారోగ్యంతో చనిపోయింది. భార్య చనిపోయిన తర్వాత సికందర్ యాదవ్ ఒంటరిగా అయ్యాడు. భార్య చనిపోయిన తర్వాత కూడా సికందర్ యాదవ్ అతని మామ దిలేశ్వర్ దర్వే ఇంట్లోనే ఉండటం మొదలుపెట్టాడు. కాలంగా సికందర్ యాదవ్ అతని మామ దిలేశ్వర్ ఇంట్లోనే ఉంటున్నాడు. భార్య లేకుండా ఒంటరిగా ఉన్న సికందర్ యాదవ్ మరో పెళ్లి చేసుకోవాలని అమ్మాయిల పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. సికందర్ యాదవ్ రెండో పెళ్లి చేసుకోవడానికి అతని మామ దిలేశ్వర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇదే సమయంలో సికందర్ యాదవ్ కోసం అమ్మాయిని వెతకడం మొదలుపెట్టారు. ఇక ఇదే సమయంలో సికందర్ యాదవ్ అతని అత్త గీతాదేవితో చనువు పెంచుకున్నాడు. అత్త గీతాదేవి, ఆమె అల్లుడు సికందర్ యాదవ్ ఒకరికొకరు సన్నిహితంగా ఉంటున్నారని తెలిసింది. ఒకే ఇంట్లో అత్త అల్లుడు ఒంటరిగా ఉన్న సమయంలో వారి చనువు రాను రాను అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ విషయంలో గీతాదేవి కుటుంబ సభ్యులకు అనుమానాలు ఉన్నాయి. అయితే అధికారికంగా ఎవరూ ఈ విషయం బయటకు చెప్పకపోవడంతో కొంతకాలం ఆ విషయం రహస్యంగానే ఉంది. అత్త అల్లుడు అక్రమ సంబంధం వ్యవహారం తెలుసుకున్న మామ దిలేశ్వర్ ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని గ్రామ పెద్దల ముందు పంచాయతీ పెట్టాడు. పంచాయతీలో గ్రామ పెద్దలు జరిపిన విచారణలో తన అత్తతో తనకు సంబంధం ఉందని సికందర్ యాదవ్ తన అత్త మీద ఉన్న ప్రేమను బాహాటంగానే చెప్పాడు. ఎట్టకేలకు అత్త అల్లుడు ప్రేమ వ్యవహారం ఊరందరికీ తెలిసిపోయింది. తాను వేరే పెళ్లి చేసుకోనని మా మామ దిలేశ్వర్ అంగీకరిస్తే తన అత్త గీతాదేవినే పెళ్లి చేసుకుంటానని సికందర్ యాదవ్ చెప్పడంతో గ్రామ పెద్దలు, ఊరి ప్రజలు హడలిపోయారు. అయితే తన భార్య గీతాదేవి తన అల్లుడు సికందర్ యాదవ్తో అక్రమ సంబంధం పెట్టుకోవడంతో మనసు విరిగిపోయిన దిలేశ్వర్కు ఏం చేయాలో దిక్కుతోచక కొంతసేపు సైలెంట్ అయిపోయాడని తెలిసింది.
తన భార్య గీతాదేవికి తాను ఇక్కడే విడాకులు ఇచ్చేస్తానని, తన అల్లుడు సికిందర్ యాదవ్ను ఆమె పెళ్లి చేసుకోవడానికి తనకి ఎటువంటి అభ్యంతరం లేదని దిలేశ్వర్ గ్రామ పెద్దలకు చెప్పేశాడు. మామ దిలేశ్వర్ గ్రామ పెద్దల అంగీకారంతో వారందరి సమక్షంలో సికిందర్ యాదవ్ అతని అత్త గీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు. గీతాదేవి ఆమె భర్త నుండి విడిపోయి అందరి సమక్షంలో అల్లుడు సికిందర్ యాదవ్ను వివాహం చేసుకుందని స్థానిక మీడియా చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.